అంటే సుమారు 15 మంది పిల్లలమ్మ అని చెప్పారు. వెంటనే ఆశ్చర్యపోయాను నేను. ఏంటన్నా అలా మాట్లాడుతున్నారంటే ఆయన చెప్పిన విషయం,
నా భార్య మా ఇంట్లో 14 మంది పిల్లల్ని పెంచింది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళతో పాటు మిగిలిన 12 మంది కలుపుకుంటే మా ఇంట్లో 14 మంది. ఆ 14 మందిలో కొంతమందికి పెండ్లిళ్ళు అయిపోయాయి, కొంతమంది కాలేజెస్లో ఉన్నారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు.
అంటే నేను మిగతా పిల్లలందరినీ పెంచుతున్నానమ్మా, నాకు మాత్రం ఇద్దరు బిడ్డలు, దేవుడిచ్చిన బిడ్డలు అని చెప్పినప్పుడు ఆయన నుంచి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. సేవకుడు అంటే, పరిచారకుడు అంటే కేవలం ప్రపంచానికి కనబడేవాడు మాత్రమే కాదు, అలా అని సిగ్గుతో వెనక్కి వెళ్ళి కూర్చునేవాడు కూడా కాదు. పరిచారకుడు అంటే ప్రభు కోసం రోషం కలిగి నిలబడేవాడు. అలాంటి ఒక షేడ్ని చూపిస్తూ మరొక పక్క యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచానికి నేర్పించిన కనికరం, దయ, తగ్గింపు, దీన మనస్సు, వీటన్నింటినీ బ్రతుకులో చూపిస్తూ ముందుకెళ్ళడం అనేది సాధారణమైన విషయం కాదు. ప్రవీణ్ పగడాల అన్న అసలు మార్నింగ్ పొద్దున్నే